ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల సమస్యలపై సర్కార్ దృష్టి. సెప్టెంబర్ రెండున ఉద్యోగులతో భేటీ, సమస్యలపై అధ్యయనం, పలు పరిష్కారాలకు సుముఖంగా ప్రభుత్వం. ఉద్యోగులపై ఉద్యోగుల యొక్క సమస్యలపై ప్రభుత్వం చర్చించేందుకు సెప్టెంబర్ రెండున ఆహ్వానించడం జరిగింది. సమస్యలు పరిష్కరించాలంటూ సెప్టెంబర్ ఒకటి నుంచి దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఇటీవల ఉద్యోగ జేఏసీ ప్రకటించడం జరిగింది. రాష్ట్రంలో P R C, pending D A, E H S, medical బిల్లులు వంటి మొత్తం యాభై ఏడు సమస్యలను పరిష్కరించాలని ఉద్యోగ జేఏసీ డిమాండ్ చేస్తుంది. మరి వీటి పరిష్కారం కోసం ఐఏఎస్ల నవీన్ మిట్టల్, లోకేష్ కుమార్, కృష్ణ భాస్కర్తో ఉన్నతాధికారుల కమిటీ కూడా వేయడం జరిగింది. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగులు తమ సమస్యలను పట్టించుకోలేదని చెప్పేసి సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్కి మద్దతు ఇచ్చామని తెలంగాణ ఉద్యోగులు చెప్తా ఉన్నారు. కానీ కాంగ్రెస్ వైఖరి కూడా అలాగే ఉంది అంటూ ఇటీవల పలు వేదికలపై వారు చెప్పడం జరిగింది. పెండింగ్ బిల్లులు ఇప్పటికీ చెల్లించలేదంటూ కనీసం పదవీ విరమణ చేసిన వారికి కూడా వారి యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వని పరిస్థితి ఉందంటూ వారు వాపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇటీవల సమావేశమైనటువంటి జేఏసీ కీలక నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ ఒకటి నుండి హైదరాబాద్లో పాత పెన్షన్ సదస్సు నిర్వహిస్తామన్నారు. సెప్టెంబర్ ఎనిమిది నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రలు, అక్టోబర్ పన్నెండున చలో హైదరాబాద్ అంటూ ప్రకటించడం జరిగింది. పెండింగ్లో ఉన్న ఐదు డిఏలు, నెలకు ఏడు వందల కోట్ల పెండింగ్ బిల్స్, సిపిఎస్ రద్దు, పాత పెన్షన్ అమలు, పీఆర్సీ అమలు, జీవో మూడు వందల పదిహేడు బాధితులకు న్యాయం చేయాలంటూ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు.